gastric సమస్యలు, గట్ హెల్త్ మీద పార్ట్ టూ ఈరోజు. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, జ్ఞానాన్ని ఇస్తున్నటువంటి గురువులందరికీ సాష్టాంగ ప్రణామాలు చేసుకుంటూ ఈరోజు ప్రారంభించుకుందామండి. నిన్న మనం gastric సమస్యలకు సంబంధించి ఫస్ట్ మాట్లాడుకున్నది ఏంటంటే గట్ బ్యాక్టీరియాను పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఫస్ట్ అన్ని సమస్యలకు, అంటే కఫ్ టు క్యాన్సర్ సమస్యలన్నిటికీ మూలం ఏంటంటే మంచి బ్యాక్టీరియా మనకు గట్లో లేకపోవడమే. అది పెంచుకోవడానికి మజ్జిగ అనేది ఎలా తీసుకోవాలి, ఎట్లా దాన్ని తయారు చేసుకోవాలి అనేది మనం నిన్న చెప్పుకున్నాము. అది కొంచెం టచ్ చేస్తూ ఈరోజు ప్రోగ్రాం నేను మీకు చెప్తాను. దానికి సంబంధించి గేదె పాలు కానీ తర్వాత ఆవు పాలు కానీ తోడు పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టకుండా దాంట్లో ఒక గ్లాసు మజ్జిగ మీరు చిలుక్కొని పెరుగును, గ్లాస్ పెరుగును చిలికి దాంట్లో మూడు గ్లాసుల నీళ్ళు పోసి పెట్టుకోవాలి. రాత్రి ఒక స్టీల్ చెంబు లాంటి దాంట్లో అది పోసి పెట్టేసుకొని మూత పెట్టుకోవాలి. ఉదయం లేవగానే దానిపైన నీరు ఊరుతుంది, ఆ పెరుగంతా కిందికి వెళ్ళిపోతుంది మనకు మజ్జిగంతా. ఆ పై వాటర్ అనేది మీరు సమస్యను బట్టి ఇరవై ఒక్క రోజుల నుండి నలభై ఒక్క రోజుల వరకు ప్రతిరోజు ఉదయం లేవగానే తాగాలి. ఇది నిన్న మనం చెప్పుకున్నాము. ఇది గ్యా గట్ బ్యాక్టీరియాని పెంచడానికి పనిచేస్తుంది. రెగ్యులర్గా ఇది ఫాలో అవ్వండి. గ్యాస్ సమస్య ఉన్న వాళ్ళంటే gastric ఇష్యూ ఉన్నా, మీకు యాసిడిటీ ఉన్నా, యాసిడ్ రిఫ్లెక్స్ ఉన్నా, అట్లాగే కాన్స్టిపేషన్ ఉన్నా, అల్సర్స్ ఉన్నా, డియోడినమ్ అల్సర్స్ ఉన్నా మీకు ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇది నిన్న మనం చెప్పుకోవడం జరిగింది. దీంతో పాటు మరి ఈ మంచి బ్యాక్టీరియా అభివృద్ధి చెందాలంటే ఇంకేం చేయాలి అంటే దీనికి ఫైబర్ అవసరం. కాబట్టి ఈ ఫైబర్ ఉన్నటువంటి పండ్లు మీరు తినేటువంటి ఆహారంలో ఒక భాగంగా చేసుకోవాలి. కాబట్టి భోజనం చేసిన తర్వాత కానీ, బ్రేక్ఫాస్ట్ తర్వాత కానీ, ముందు కానీ, నైట్ డిన్నర్ తర్వాత కానీ, ముందు కానీ ఒక రెండు రకాల పండ్లు తినాలి అనేది కూడా మనం నిన్న చెప్పుకున్నాం. ఈ ప్రాసెస్ అలవాటు అనేది చేసుకోవాలి. దీంట్లో మంచి బ్యాక్టీరియా పెరగడం అనేది సహజంగా మనకు స్టార్ట్ అయిపోతుంది. దాని ద్వారా చాలా రకాల మేజర్ సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. ఒకవేళ ఇది పాటించకుంటే జరిగేది ఏంటంటే లైఫ్ టైం యాంటాసిడ్స్ మీద మనం డిపెండ్ కావాల్సే ఉంటుంది, మెడిసిన్ మీద డిపెండ్ కావాల్సి ఉంటుంది gastric ఇష్యూస్ ఉన్నటువంటి వాళ్ళు. ఇది గుర్తుపెట్టుకోండి. దీంతో పాటు ఈరోజు మనం అనుకున్నది ఏంటంటే ఎట్లాంటి ఎక్సర్సైజ్ ఉంటుంది, అట్లాగే ఎట్లాంటి ప్రెషర్ పాయింట్స్ ఈ సమస్యలకు ఉంటాయో ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం, తెలుసుకోబోతున్నాం. దీంతో పాటు నిన్న మనం ఏం చెప్పుకున్నామంటే ఎక్సర్సైజులు కూడా చెప్పుకున్నాం. ప్రొద్దున ఒక గంట, తర్వాత సాయంత్రం ఒక గంట టైం కేటాయించుకోవాలి అని. ఇంకొకటి ఏంటంటే రాత్రి నిద్ర ఎనిమిది గంటలు ఉండే విధంగా చూసుకోవాలి అనేది కూడా మనం నిన్న చెప్పుకున్నాం. ఎందుకంటే ఇది ఎందుకు రిపీట్ చేస్తున్నానంటే మనం ఇది మర్చిపోతే ఇవాళ చెప్పుకునే దాని మీద ఫోకస్ చేస్తే లాభం లేదు. నిన్న బేస్ మీరు అది పాటిస్తూ ఈరోజు చెప్పే పాటించడం ద్వారా చాలా రకాల సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. ఇంకపోతే ఎవరైతే లైవ్ చూస్తున్నారో మీకు సంబంధించి ఏంటంటే అసలు మా ఫ్యామిలీలో గ్యాస్ ప్రాబ్లం అనేది లేదు, gastric ఇష్యూస్ లేవు అన్న వాళ్ళు లేవు అని కామెంట్ చేయండి. సమస్యలు ఉన్నాయి అన్నటువంటి వాళ్ళు ఉన్నాయి అని కామెంట్ చేయండి teluguలో. లేదు ఇంగ్లీష్లో అయితే నో అని కామెంట్ చేయండి. సమస్యలు లేకుంటే, ఉంటే ఎస్ అని కామెంట్ చేయండి. ఓకే, మనకు అర్థమవుతుంది అసలు ఎంత ఇష్యూస్ ఉన్నాయి, మనం ఏ తీసుకున్న టాపిక్ కరెక్టేనా కాదా అనేది. Okay okay some people in Tamil they are doing good good good. Okay అండి, ఉన్నాయి కదా. ఇప్పుడు దానికి సంబంధించింది ఫస్ట్ది మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఈరోజు ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ మీకు ప్రెషర్ పాయింట్ చెప్పేస్తా, ఎందుకంటే చాలా ఈజీ. టైం కూడా నేను ట్వంటీ మినిట్స్ కంటే ఎక్కువ ఇవ్వలేను కాబట్టి. ఫస్ట్ ప్రెషర్ పాయింట్. ఈ ప్రెషర్ పాయింట్ ఒక్కొక్క సమస్య ఉన్న వాళ్ళకు ఒక్కొక్క ప్రెషర్ పాయింట్ అనేది మనకు ఉంటుంది, మన చేతిలోనే ఉంటుంది ప్రెషర్ పాయింట్స్ కూడా. ఇప్పుడు మీకు ఈ ఏరియాలో నొప్పిగా ఉండి ఈ ఏరియా అంతా మంటగా ఉండడం ఏదైతే ఉందో దీన్ని మనం యాసిడ్ రిఫ్లెక్స్ అంటాం. కాబట్టి ఈ స్టమక్ కార్డియాలో ఇష్యూస్ ఉండడం ద్వారా ఈ ఇష్యూస్ వస్తాయి. వీళ్ళు ఏం చేసుకోవాలి అంటే చాలా సింపుల్ అండి. మీకు బ్లాక్ కలర్ స్కెచ్ పెన్స్ ఉంటాయి కదా ఇంట్లో, ఈ బ్లాక్ కలర్ స్కెచ్ పెన్ వాడి ఈ పని మీరు చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ నేను ఒక గీత గీస్తున్నా చూడండి. ఇట్లా ఈ ఏరియాలో బ్లాక్ కలర్తో మీరు రాత్రి పడుకునే ముందు గీత అనేది గీసుకోవాలి. ఇది కలర్ థెరపీ, sujok therapyలో. ఇది sujok therapy కొరియన్ సిస్టమ్. మన బాడీకి సంబంధించినటువంటి ఎనర్జీ పాయింట్స్ అన్నీ మన చేతిలోనే ఉంటాయన్నమాట. నేను దానికి ఆథరైజ్ లెక్చరర్ని కూడా కాబట్టి మీకు అది క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది కలర్ థెరపీ. ఇది పనిచేస్తుందా పనిచేయదా ఏంటి అనేది ఫస్ట్ పక్కకు పెట్టండి, జస్ట్ అప్లై చేయండి. ఏముంది, పోతే స్కెచ్ పెన్ గీతనే కదా సార్ కదా.
ఇది గీ రాత్రి పడుకునే ముందు ఒక్కసారి ఈ విధంగా గీత గీసుకోండి. యాసిడ్ రిఫ్లెక్స్లో మంచి రిలీఫ్ ఉంటుంది. దీంతో పాటు మీరు భోజనం చేసిన తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాతనే పడుకోవాలి. అంటే సెవెన్ వరకు మీరు డిన్నర్ కంప్లీట్ చేసుకుంటే నైన్ థర్టీకి పడుకోవచ్చు. ఇది అలవాటు చేసుకోండి. రాత్రి తొమ్మిదిన్నర పది గంటలకి తినేసి వెంటనే పడుకునేటువంటి అలవాటు ఎవరికైతే ఉందో వాళ్ళకే ఈ యాసిడ్ రిఫ్లెక్స్ వస్తుంది. యాసిడ్ రిఫ్లెక్స్ అంటే ఏంటి? సింపుల్. మనకేంటంటే మనం ఇక్కడ భోజనం చేస్తాం కదండి, భోజనం నములుతాం. నమిలిన తర్వాత గొంతులో మింగేసిన తర్వాత మనకి ఎసిఫోగస్ ఫుడ్ పైప్ అనేది ఉంటుంది. ఈ ఫుడ్ పైప్ నుంచి ఆహారం అనేది కిందికి వెళ్ళి మనకు స్టమక్, లెఫ్ట్ సైడ్ స్టమక్ ఉంటుంది, స్టమక్లోకి వెళ్తుంది. ఈ స్టమక్లోకి వెళ్ళే స్టమక్ స్టార్టింగ్ పాయింట్ ఏదైతే ఉందో దీన్ని స్టమక్ కార్డియా అంటారు. అంటే అదేంటంటే క్లోజ్ అయి ఉంటుంది. పదార్థం రాగానే ఓపెన్ అవుతుంది, మళ్ళీ లోపలికి వెళ్తే మళ్ళీ క్లోజ్ అయిపోతుంది అనమాట. ఈ ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. ఇది స్టమక్ స్టార్టింగ్ పాయింట్లో ఉంటుంది. అట్లాగే stomach ending point duodenum connectivity ఉంటుంది కదండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది స్టమక్ అనుకోండి, దీంట్లో మనం తిన్న ఆహారం అంతా వస్తుంది. ఓకే, ఇది వచ్చిన తర్వాత పైన క్లోజ్ అవుతుంది, కింద కూడా క్లోజ్ అవుతుంది, సైడ్కి ఉంటుంది ఇది మనకి ఇక్కడ. ఓకే, పైన కింద రెండు అది క్లోజ్ చేసుకుంటుంది. జీర్ణక్రియ వన్ అండ్ హాఫ్ అవర్ నడుస్తుంది అనమాట. ఇది సహజంగా జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ వాల్వ్ అనేది క్లోజ్ అవ్వడం ఓపెన్ అవ్వడంలో ఇష్యూ ఉంది, ఎందుకంటే అది వీక్ అయిపోయింది కాబట్టి. అందుకని యాసిడ్ రిఫ్లెక్స్ అవుతుంది. ఇది ఓపెనే ఉంటుంది, లోపల జీర్ణక్రియ జరుగుతూ ఉంటుంది. దాని ద్వారా యాసిడ్ అనేది పైకి వచ్చి వీళ్ళకి పుల్లటి తేన్పులు, ఇదంతా మంట, తర్వాత అల్సరు, డియోడినమ్ అల్స్ డియోడినమ్ కాదు ఈ ఏరియాలో అల్సర్ తయారవడం, ఇవన్నీ తయారవుతాయి. ఓకేనా? ఇంకా దీనికోసం ఏంటంటే ఈ బ్లాక్ కలర్ అనేది యూజ్ అవుతుంది. ఇది ఒకటి. రెండవది, చూస్తున్న వాళ్ళు ఏంటంటే కొంచెం నాకు ఒక హెల్ప్ చేయాలి. మీరు ఎవరైతే లైవ్లో ఉన్నారో మీరు ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో కొంచెం తెలియజేయండి, నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఎక్కడి వరకు మన వీడియోస్ రీచ్ అవుతున్నాయి అనేది కూడా నాకు అర్థమవుతుంది. జస్ట్ మీ ఊరి పేరు ఎక్కడ ఉన్నా సరే ఆ ఊరి పేరు ఒక్కసారి నాకు మెన్షన్ చేస్తే then I can understand. నేను తెలుగులోనే మాట్లాడుకుందాం హాయిగా, ఓకేనా అండి? సిద్దిపేట, thank you అండి. చిత్తూరు, గుడ్ గుడ్. చూసిండ్రా ఎంతమందిని కలుస్తున్నాం. Chennai, right, Hyderabad, Vizag, Australia, wow, Australia నుంచి కూడా చూస్తున్నారా సార్ మన ప్రోగ్రామ్? చాలా thanks అండి. ఒడిస్సా, ఒడిస్సా నుంచి కూడా చూస్తుండ్రట. Bengaluru, Vijayawada, Jagtial, thank you, thank you అండి. కరీంనగర్, కర్ణాటక, వామ్మో, hyderabad, Ongole, world wide, Khammam, Khammam. Thank you అండి, thank you. అంటే మన ఫాలోవర్స్ ఎక్కడెక్కడి నుంచి ఉన్నారనేది కూడా నాకు తెలుసుకోవడంలో కొంత ఆసక్తి ఉంటుంది కదండి, దాని గురించి. ఓకే రైట్, ఎవరో తమిళ్లో కూడా వాళ్ళు మెన్షన్ చేస్తున్నారు, మనకు త తమిళ్ రాదు, తెలుగే క్లియర్గా వస్తుంది. వినుకొండ, thank you అండి. కోనసీమ నుంచి కూడా ఉన్నారు, hyderabad నుంచి కూడా ఉన్నాము, మంథన్ నుండి ఉన్నారు, చాలా thank you, thank you అండి, ధన్యవాదాలండి. కాబట్టి మంత మంథన్ నుంచి కూడా మన ఫాలోవర్స్ ఉన్నారన్నమాట. Thank you, thank you. Vishnu, you are writing in Tamil, I cannot read your language. Okay, if if you write in English I can understand. Okay, or I can learn Tamil language in future. Okay, thank you, thank you. Right, దాని తర్వాత కాకినాడ, గుంటూరు నుంచి కూడా ఉన్నారు, ధన్యవాదాలండి. ఇది యాసిడ్ రిఫ్లెక్స్ కండి, మనకు యాసిడ్ రిఫ్లెక్స్కు మనకి ఇది యూజ్ అవుతుంది. ఇప్పుడు మరి ఇక్కడ ఉన్నటువంటి ఇది మూవ్ చేసుకోవాలి కదా. ఈ ఎక్సర్సైజ్ ఏదైతే ఉందో దీన్ని మనం యోగా లోపల అగ్నిసారక క్రియ అంటాము. అది ఎంప్టీ స్టమక్లోనే ఉదయం లేవగానే చేసుకోవాలి. అది ఎట్లా చేసుకోవాలి అంటే మొత్తం బ్రీత్ అవుట్ చేస్తాము. ఇప్పుడు ఎవరు చేయకండి, జస్ట్ అర్థం చేసుకోండి. బ్రీత్ అవుట్ చేస్తాం కంప్లీట్గా. లేదు మీకు దగ్గరలో ఎవరైనా యోగా గురువు ఉంటే వెళ్ళి నేర్చుకోండి. కంప్లీట్ బ్రీత్ అవుట్ చేస్తే ఏమవుతుంది, పొట్ట మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. అంటే పొట్టను మనం వెనక నడుము కానిస్తాం అన్నమాట. ఓకే, మొత్తం క్లోజ్ అయిపోయిన తర్వాత ముక్కు నోరు మూసేసుకొని పొట్టను ముందరికి వెనక్కి మూవ్మెంట్ ఇవ్వాలి. దీంట్లో ఏమవుతుందంటే ఇది మూడు సార్లు ప్రాక్టీస్ చేయడం ద్వారా మనకు ఈ పొట్ట లోపల కదలికలు మొదలవుతాయి కండరాలలో. ఎప్పుడైతే ఈ కండరాల్లో కదలికలు మొదలవుతాయో ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. ఎప్పుడైతే ఫ్లెక్సిబిలిటీ వచ్చిందో నెమ్మది నెమ్మదిగా మీకు మీరు మీరు యాసిడ్ రిఫ్లెక్స్ సమస్య నుంచి, ఎసిడిటీ సమస్య నుంచి బయటపడే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. కాబట్టి ఇది ఫిజికల్ ఎక్సర్సైజ్. బాబుకు నైన్టీన్ ఇయర్స్ సయాటికా వచ్చింది సార్. ఓకే అండి, సయాటికా అది ఒక రోజు పెట్టుకుందాం కరీంనగర్ నుంచి. Thank you. Fine fine అండి, బాగున్నామండి. విష్ణు గారు, now I can understand in English. బాగున్నామండి, thank you, thank you. I'm from Hyderabad. Hyderabad Vanasthalipuram నుండి నేను లైవ్ చేస్తున్నానండి. hyderabad వనస్థలిపురంలోనే ఉంటాను.
మా సొంత గ్రామం వచ్చేసి పాత కరీంనగర్ జిల్లా కొత్త దామరాజపల్లి గ్రామం అండి. మెట్పల్లికి దగ్గరగా ఉంటుంది, అది సొంత ఊరు. ఇక్కడ వచ్చి సెటిల్ అయ్యి ట్వంటీ ఇయర్స్ అవుతుంది hyderabad లో. ఓకే, ఇది సబ్జెక్ట్కి వెళ్దాం. ఓకేనా? ప్రెషర్ పాయింట్ ఎక్కడ ఉంటుంది? ఈ ప్రెషర్ పాయింట్ వచ్చేసి స్టమక్ కార్డియా రిలేటెడ్గా మీరు వచ్చినట్టయితే ఈ ఏరియాలో మీకు ప్రెషర్ పాయింట్ వస్తుంది. యాసిడ్ రిఫ్లెక్స్ ఉన్నటువంటి వాళ్ళకు మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. యాసిడ్ రిఫ్లెక్స్ ఈ ఏరియాలో నొప్పి మంట ఉన్నటువంటి వాళ్ళు ఇది ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు ఉపయోగపడుతుంది, మళ్ళీ మర్చిపోకుండా. ఓకే, ఇక్కడ ఏం చేయాలి అంటే మనము మీరు చేయాల్సినటువంటి పని బ్లాక్ కలరే అప్లై చేయండి యాసిడిటీ ఉన్నటువంటి వాళ్ళందరూ. ఇక్కడ ఏం చేస్తామంటే మనము ప్లాస్టర్ తీసుకుంటాము. ప్లాస్టర్స్లో రెండు రకాలు ఉంటాయి మనకు. ఓకే, ఇదేంటంటే అంతటా దొరికే ఛాన్స్ లేదు. దీంట్లో మధ్యలో హోల్స్ కూడా ఉంటాయి. మనం ప్లాస్టర్ పెట్టుకున్న స్కిన్ డ్యామేజ్ అవ్వదు, స్కిన్కు బ్రీత్ అనేది అందుతూ ఉంటుంది అన్నమాట. ఈ థెరపీ పరంగా దీన్ని వాడుతూ ఉంటాము. మిగిలింది జేఎంఎస్ కంపెనీకి సంబంధించిన ప్లాస్టర్. ఇది మీకు ప్రతి మెడికల్ షాప్లో దొరుకుతుంది. ఇది ఈ విధంగా ప్లాస్టర్ తీసుకుంటాము. తీసుకొని రాజ్మా సీడ్ గుర్తుపెట్టుకోండి, రాజ్మా సీడ్ కానీ చిక్కుడు గింజలు కానీ ఏదైనా ఒక సీడ్ను, అలిశంత గింజలైనా సరే ఈ విధంగా సీడ్ను తీసుకెళ్ళి ఈ ప్రే ఈ పాయింట్లో పెట్టుకోవాలి. పెట్టుకొని హాఫ్ అన్ అవర్కి ఒకసారి దీన్ని మనం ప్రెస్ చేసుకోవాలి. ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి మీరు వీలవుతాయి. ఓకేనండి. యాసిడ్ రిఫ్లెక్స్ ఉన్నటువంటి వాళ్ళకు ప్రెషర్ పాయింట్ ఇది. ఓకేనండి. అల్సర్ ఉన్న వాళ్ళకు కూడా నేను చెప్తాను health tips. ఓకేనండి. ఇది యాసిడ్ రిఫ్లెక్స్ ఎసిడిటీ ఉన్నటువంటి వాళ్ళ కోసం ఇది ప్రెషర్ పాయింట్. దాని తర్వాత ఇంకొక సమస్య ఏంటంటే చాలామంది పిల్లల్లో ఉన్న పెద్ద సమస్య ఏంటంటే వీళ్ళు ఆహారం తినరు. తల్లిదండ్రులు ఏంటంటే ఫోర్స్ చేస్తుంటారు తినమని తినమని తినమని, వీళ్ళు తినరు. ఆకలి అనేదే ఉండదన్నమాట వీళ్ళలో. ఇట్లాంటి సమస్య పిల్లల్లో చాలా గమనిస్తూ ఉంటారు పేరెంట్స్. ఎందుకంటే మ్యాక్సిమం లైవ్ చూస్తున్న వాళ్ళందరూ పేరెంట్సే అయి ఉంటారని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీ పిల్లల గురించి కూడా నేను ఈరోజు నేను చెప్తున్నాను. ఈ ఆకలి తక్కువగా ఉన్న వాళ్ళలో ఏం చేయాలి అంటే మన ఇంట్లో ఉన్న పసుపే దీనికి మంచి రెమెడీ అన్నమాట. మీరు ఏం చేస్తారంటే రాత్రి పడుకోబోయే ముందు పడుకోబోయే ముందు మీరు ఏం చేయాలంటే ఈ ఈ ఏరియా ఉంది కదండి, ఈ ఈ పాయింట్ నేను గ్రీన్ కలర్తో సర్కిల్ చేస్తున్నాను. ఇది లెఫ్ట్ హ్యాండ్లో ఈ పార్ట్. ఈ పార్ట్లో మీరు ఏంటంటే ఆ పసుపు కొంత వాటర్కు తీసుకొని ఈ ఏరియాలో రాయండి. ఎందుకంటే ఎల్లో కలర్ ఈ ఏరియాలో అప్లై చేయాలన్నమాట. ఎవరికైతే ఆకలి తక్కువగా ఉందో, జీర్ణక్రియ మందగించిందో, ఆకలి అవ్వట్లేదో, తిన్నది అరగట్లేదో, ఇట్లాంటి సమస్య ఉన్న వాళ్ళందరికీ రాత్రి పడుకోబోయే ముందు ఈ ఏరియాలో ఎల్లో కలర్ అప్లై చేసి పడుకోవాలంటే సరిపోతుంది. నెమ్మది నెమ్మదిగా వాళ్ళకి ఆటోమేటిక్గా ఏంటంటే ఆకలి పెరగడం అనేది స్టార్ట్ అవుతుంది. దాంతోపాటు నేను ఆల్రెడీ నిన్న చెప్పిన ఫిజికల్ మూమెంట్స్, ఎక్సర్సైజు, వీటి మీద ఫోకస్ చేయాలి, ఎనిమిది గంటలు నిద్ర ఉండాలి, ఇవన్నీ చెప్పిన క్లియర్గా. మీరు అది మిస్ అయ్యి ఓన్లీ ప్రెషర్ పాయింటే కదా, కలరే కదా అనుకోకండి. ఎందుకంటే అది పాటిస్తూ దీని మీద కూడా మీరు ఫోకస్ చేస్తే మంచి రిజల్ట్స్, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది మనం సాధించవచ్చు. ఈ ఏరియాలో ఎల్లో కలర్ పెట్టడం ద్వారా పిల్లల్లో మనం ఆకలిని పెంచొచ్చు. కడుపు నిండా భోంచేస్తారు, వాళ్ళే వచ్చి తింటారు, వాళ్ళే వెళ్ళి ఫ్రిడ్జ్లో నుంచి పండ్లు తీసుకుని తినే పరిస్థితి వస్తుంది మనకు. Right, I'm watching videos sir. కైటా ninety percentage తగ్గింది. Thank you, thank you అండి. సయాటికా నైంటీ పర్సెంట్ తగ్గిందని చెప్తున్నారు మన వీడియోలతో, ధన్యవాదాలండి. లావణ్య లావణ్య గారు ధన్యవాదాలు. చాలా బాగా పనిచేస్తుంది, ప్రాక్టీస్ చేసి చూడండి. చాలా సింపుల్, ఏముంది, కొంత పసుపే కదండి, కొంత ఈ ఏరియాలో రాయండి. పసుపు లేకుంటే స్కెచ్ పెన్తో కూడా రాయొచ్చు. స్కెచ్ పెన్ ఎందుకు మనకు, కెమికల్ ఎల్లో వాడండి. ఇది పిల్లలకు సంబంధించినటువంటి హెల్త్ టిప్. దీని తర్వాత gastric ఇష్యూ. Gastric ఇష్యూ ఏంటంటే వీళ్ళకు గ్యాస్ అనేది కింద నుంచి ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటుంది, అట్లాగే పైనుంచి తేన్పులు సరిగా రావు, తిన్నది అరగదు, ఇట్లాంటి సమస్యలు ఉంటాయి. అది అల్సర్గా కూడా ఉండి ఉండొచ్చు. Gastric ఇష్యూ ఉన్న వాళ్ళకి ఏంటంటే సేమ్ పాయింట్లో మీరు ఏం చేయాలంటే ఉదయం లేవగానే ఎంటీ స్టమక్లో ఈ ఏరియాలో కొంత ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ వేరు వేరు. నేను ఇప్పుడు చూపిస్తున్న హ్యాండ్ ఏదైతే ఉందో ఇది లెఫ్ట్ హ్యాండ్. లెఫ్ట్ హ్యాండ్లో ఇక్కడ ఉంటుంది పాయింట్, రైట్ హ్యాండ్లో ఇక్కడ ఉంటుంది. నేను కన్ఫ్యూజ్ చేయదలుచుకోలేదు మిమ్మల్ని, అందుకనే ఒక ఒక చేతి అయితే చెప్పిన. ఈ ఈ రైట్ హ్యాండ్లో సారీ లెఫ్ట్ లెఫ్ట్ హ్యాండ్లో మీరు ఈ ఏరియాలో మీరు అప్లై చేయండి ఎల్లో కలర్, ఓకేనా అండి. మళ్ళీ ఈ హ్యాండ్కి వెళ్తే కన్ఫ్యూజ్ అవుతారు, ఒకటే హ్యాండ్ చెప్తున్నా, ఇది అప్లై చేయండి, ఇబ్బంది ఏం లేదు. దీని తర్వాత వచ్చేసి gastric అన్నాం కదా, దీనికి ఇదే ఏరియాలో మీరు కొంచెం ఆయిల్ రాసేసుకొని మీరు ఏం చేయాలంటే ప్రెషర్ పాయింట్ ఇచ్చుకోవాలి. ఇక్కడ ఇక్కడ ప్రెషర్ చేసుకోవాలి. ఎప్పుడు అంటే ఇప్పుడు కూడా మీరు ప్రెస్ చేసుకొని చూసుకోండి, gastric సమస్య ఉన్న వాళ్ళకు ఈ ఏరియా పెయిన్ఫుల్గా ఉంటుంది.
ఇంకొక టూ మినిట్స్ ఉందండి, టూ మినిట్స్ లైవ్ కంటిన్యూ అవుతుంది. ఈ ప్రెషర్ పాయింట్స్ బాగా నోట్ చేసుకోండి. వీలైతే రేపు కూడా పెట్టుకుందాం, ఏముంది సబ్జెక్టు అందరికి ఉపయోగపడేదేగా, తొందరపడేదేముంది. ఇది gastric సమస్యలకు యూజ్ అవుతుంది. ఉదయం లేవగానే మీరు ఈ ఏరియాను ప్రెస్ చేసుకోండి. దీని ద్వారా ఏమవుతుందంటే gastric ఇష్యూస్ క్లియర్ అవుతాయి. ఒకరోజు ప్రెషర్ ఈ ఏరియాలో చేసుకోండి, ఒకరోజు ప్రెషర్ వచ్చేసి రైట్ హ్యాండ్లో ఇక్కడ చేసుకోండి, లెఫ్ట్ హ్యాండ్లో తంబు కింద, రైట్ హ్యాండ్లో లిటిల్ ఫింగర్ పైన మీరు ప్రెషర్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో gastric సమస్యల్లో మంచి రిజల్ట్ అనేది ఉంటుంది gastric ఇష్యూస్లలో. అట్లాగే కొంతమందిలో ఏంటంటే ఈ డియోడినమ్ అల్సర్స్ ఉంటాయి, డియోడినమ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి. తిన్న తర్వాత వీళ్ళకి సమస్య అనేది నొప్పి రావడం చేయడం జరుగుతూ ఉంటుంది. దీనికి మెడికేషన్ లైఫ్ టైం వాడుతూ ఉంటారు. ఇట్లాంటి వాళ్ళ కోసం నేను చెప్తున్నాను, చాలా వండర్ఫుల్గా పనిచేస్తుంది. ఈ పాయింట్ వచ్చేసి మనకు ఇక్కడ ఉంటుంది. నేను ఏంటంటే బ్లూ కలర్తో మెన్షన్ చేస్తాను మీకు. ఈ ఏరియాలో ఉంటుంది. ఇది డియోడినమ్ అల్సర్ ఉన్నటువంటి వాళ్ళకు, డియోడినమ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నటువంటి వాళ్ళకు చాలా బాగా పనిచేస్తుంది. అంటే తిన్న తర్వాత మీకు ఇబ్బందులు ఏర్పడడం, తిన్నది అరగకపోవడం, అట్లాగే పెట్టబెట్టినట్టు ఉండడం, ఇట్లాంటి సమస్య ఉన్న వాళ్ళకు ఈ డియోడినమ్ ఇష్యూ అన్నమాట. ఈ ఏరియాలో మీరు చేయాల్సింది ఏంటంటే సేమ్ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ప్లాస్టర్ తీసుకోండి. ప్లాస్టర్ తీసుకొని ఈ ప్లాస్టర్కు ఏదైనా చిక్కుడు గింజ కానీ రాజ్మా సీడ్ కానీ పెద్ద సైజ్ సీడ్ అనేది మీరు తీసుకోండి. ఓకేనా? నేను అలసంద గింజలు తీసుకున్నాను. ఓకేనా? ఇది ఈ ఏరియాలో ఈ విధంగా మీరు అప్లై అనేది చేయండి. ఓకేనా అండి? ఇది సిక్స్ అవర్స్ ఉంచుకోవాలి, ఆరు గంటలు ఉంచుకోవాలి. అరగంటకు ఒకసారి మీరు ప్రెస్ చేస్తూ ఉండండి. ఓకేనా అండి? ఇది డియోడినమ్ అల్సర్స్కు తిన్న తర్వాత వచ్చే సమస్యలు, తిన్న తర్వాత కడుపు నొప్పి రావడం చేయడం ఇట్లాంటి సమస్యలు వచ్చే వాళ్ళకు చాలా బాగా పనిచేస్తుంది. మీరు ఒకరోజు లెఫ్ట్ హ్యాండ్, ఒకరోజు రైట్ హ్యాండ్, రైట్ హ్యాండ్లో కూడా సేమ్ పాయింట్ వస్తుంది. అప్లై చేసుకోండి. ఒక లెవెన్ డేస్ మీరు చేసి చూడండి, తేడా మీకు అర్థమవుతుంది. ఓకేనా అండి? ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి లైవ్. దగ్గర దగ్గర మనకు ఆరు వందల పద్దెనిమిది మంది లైవ్లో ఉన్నారండి. మన telugu వాళ్ళు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నవాళ్ళు, ఆస్ట్రేలియా నుంచి ఉన్నారు, మనకు బెంగళూరు నుంచి ఉన్నారు, చెన్నై నుంచి ఉన్నారు, కర్నూలు నుంచి ఉన్నారు, మా కరీంనగర్ నుంచి ఉన్నారు, కాకినాడ నుంచి, రాజమండ్రి నుంచి, ఇంతమంది మనం ఏకం కావడానికి ఈ యూట్యూబ్ లైవ్ అనేది ఉపయోగపడ్డది. ఎన్నో చెత్త చెత్త ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. ఒక మంచి కార్యక్రమానికి మీరు ఇంత మంచి సపోర్ట్ ఇస్తున్నారు అంటే I'm thankful to you. Right అండి. ఎందుకంటే మీరు జాయిన్ అవుతే నాకు ఉత్సాహం అనేది కూడా ఉంటుంది. ఎందుకంటే క్లినిక్లో ట్రీట్మెంట్ ఇస్తే ఒక్కళ్ళకే అండి, రోజుకి ఐదుగురికి ఇవ్వగలుగుతాం, ఓ ఇరవై మందికి ఇవ్వగలుగుతాం అంతే. కానీ మనకున్న నాలెడ్జ్ అనేది షేర్ చేసుకోవడానికి ఈ ప్లాట్ఫామ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. రెండోది, మీరు మీ సమస్యను చెక్ హోంవర్క్ చేసుకొని తగ్గించుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. నా ఇరవై ఏళ్ళ ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నా, ఏదో అయితే అవుతుంది పోయితే పోతుంది అనే మాటలు నేను చెప్పట్లే. ఓకేనా అండి? రైట్ అండి. ఎవరైనా ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. లైవ్ రాగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది ఆటోమేటిక్గా, దాని గురించి వేరే ఏం లేదు. ఇంకోటి, మనకెవరో పూలదండలు వేయాల్సిన పని లేదు, ఎవరో మెచ్చుకోవాల్సిన పని లేదు, మనం మన పని చేసుకుంటూ వెళ్ళాలి అంతే అండి. రైట్ అండి, ప్రార్థన చేసి ముగించుకుందాం. రేపు కూడా మనం వీలైతే ఈ సెవెన్ టు ఎయిట్ మధ్యలో టైం ఉంటే లైవ్ అనేది నేను లైవ్లోకి వస్తాను. కొంచెం ఈ టైంలో ఫోన్ దగ్గర పెట్టుకోండి, లైవ్లోకి రాగానే మీరు కూడా లైవ్లోకి రండి. రేపు ఏంటంటే కాన్స్టిపేషన్, క్యాన్సర్ ట్యూమర్. ఏమండి క్యాన్సర్ అంత పెద్ద పెద్ద సమస్యలు నేను చెప్పలేను, నేను అల్పుని, చిన్నవాడిని. ఓకే, ఇప్పుడు నేను చెప్పేటి అన్నీ క్యాన్సర్ రాకుండా పనిచేస్తాయి, మీకు అర్థమవుతుందా అండి? కాబట్టి రేపు కాన్స్టిపేషన్ ఇష్యూస్ మీద మనం మాట్లాడదాం. అట్లాగే స్మాల్ ఇంటెస్టైన్ అంటే చిన్న పేవుల్లో ఉన్న సమస్యలు ఏం చేస్తాయంటే మనకు బాడీకి ఎనర్జీ లేకుండా చేస్తాయి. ఎంత తిన్నా సన్నగానే ఉంటారు వాళ్ళు, ఎంత తిన్నా వీక్గానే ఉంటారు అన్నమాట. ఇట్లాంటి వాళ్ళ కోసం నేను రేపు చెప్పబోతున్నాను. ఇది పిల్లల్లో ఎక్కువ చూస్తూ ఉంటాం మనం. అట్లాగే కాన్స్టిపేషన్, మోషన్ సరిగా రాకపోవడము, లేదు రెండు మూడు సార్లు వెళ్ళడము, పోగానే వెంటనే క్లియర్ కాకపోవడము, ఇట్లాంటి సమస్యల గురించి కూడా రేపు మనం డిస్కస్ చేద్దాము. రేపు కూడా సెవెన్ టు ఎయిట్ మధ్యలో జాయిన్ అవ్వండి. నేను మీ డాక్టర్ ఆచార్య, నేను పీటీ అండి, బీపీటీ. తర్వాత మందులు లేని వైద్య విధానాల్లో పిహెచ్డి అనేది చేయడం అనేది జరిగింది. నాకు చాలా ఇష్టం మందులు లేని వైద్య విధానాలు. ప్రపంచంలో ఉన్నటువంటి వైద్య విధానాలు అన్నింటిలో మ్యాక్సిమం నా ఇరవై ఏళ్ళ ఎక్స్పీరియన్స్లో నేను పిహెచ్డి అనేది చేసి పెట్టుకోవడం అనేది జరిగింది. దీంతో పాటు ఏంటంటే still I'm learning, still I'm writing so many exams. ఓకేనా అండి? కాబట్టి ఫెలోషిప్ అనేది గైనిక్లో చేయడం జరిగింది, దాంతోపాటు సెక్సాలజీలో కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అట్లాగే డయాబెటిక్ స్పెషలైజేషన్ sujok therapyలో చేయడం జరిగింది. హైపర్ టెన్షన్ స్పెషలైజేషన్ కూడా sujok therapyలో చేయడం జరిగింది. సర్టిఫికెట్స్ చాలా ఉన్నాయి, వీలైతే టైం ఉన్న రోజు చూపిస్తాను. సర్టిఫికెట్స్ కాదు, మన వల్ల పది మందికి ఏం ఉపయోగం జరుగుతుంది అనేది పెద్ద పని. ప్రార్థన చేసి ముగిద్దామండి. Thank you, ధన్యవాదాలు అండి. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రాపుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అదనాః సదనాః సంతు జీవంతు శరదాం శతం. హరి ఓం తత్సతు.
సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. అందరికీ జై శ్రీరామ్ అండి. అందరూ బాగుండాలనే లక్ష్యంతో మనం చేస్తున్నటువంటి లైవ్కు సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ రేపు కలుద్దామండి ఏడు ఏడున్నర ఆ టైంలో. ధన్యవాదాలండి.